అల్లు అర్జున్ తో ఇట్లా శ్రీ చైతన్య యాడ్స్ చేయించింది మన తెలుగు రాష్ట్రాల్లో డెబ్బై శాతం దాకా డాక్టర్స్ శ్రీ చైతన్య విద్యార్థులే అలాగే శ్రీలీల కూడా బ్రాండ్ అంబాసిడర్ గా శ్రీ చైతన్య ఉందిగా శ్రీ చైతన్య తోడుంటే ఏదైనా సాధ్యం మనం చాలా అభిమానించే ఇలాంటి నటులు డబ్బుల కోసం ఇన్ని లక్షల మంది వాళ్ళని నమ్ముతారు కదా పేరెంట్స్ ఇలాంటి యాడ్స్ లో నటించచ్చా మనం బెట్టింగ్ యాప్స్ గురించి చాలా మాట్లాడుతుంటాం కదా బెట్టింగ్ యాప్స్ కంటే ఏ ఏమాత్రం తక్కువైన పని కాదు ఇక్కడ జీవితాలు వాళ్ళ కెరియర్ మొత్తము తలకిందలైపోయేది కదా నిజానికి ఆల్ ఇండియా టాప్ ర్యాంక్స్ అన్ని ఈ రెండు విద్యా సంస్థలకు వస్తున్నాయి అనేది అతి పెద్ద స్కామ్ అతిపెద్ద బూటకం అది తొమ్మిదో ర్యాంక్ అని చూడండి నారాయణ శ్రీ చైతన్య ఈ రెండు కాలేజెస్ కూడా ఈ అబ్బాయి మా కాలేజ్ లోనే చదివాడు అని చెప్పి క్లైమ్ చేసుకున్నాయి తీరా చూస్తే ఏంటి ఇతను తెలంగాణ కాదు ఆంధ్రప్రదేశ్ కాదు ఇతను గుజరాత్ వీళ్ళ దగ్గర గతంలో ఎప్పుడో ఒక చిన్న ఆన్లైన్ మార్క్ టెస్ట్ రాసినా కూడా ఈ విద్యార్థి మా స్టూడెంట్ మా దగ్గరే చదువుకున్నాడు అని చెప్పి అతని ఫొటోస్ ను ఉపయోగించి ఇలా పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్స్ చూస్తే ర్యాంక్ ర్యాంక్ విద్యార్థి నారాయణ వచ్చింది అదే విద్యార్థికి శ్రీ వస్తుంది ఆల్ ఇండియాలో ఫస్ట్ ర్యాంకులు వచ్చినట్లు చూపించుకోవడం ద్వారా తల్లిదండ్రులంతా కూడా ఎంత ఖర్చైనా పర్లేదు కష్టపడదాము మనం కష్టపడి బిడ్డలను ఏ నారాయణలోనూ శ్రీ చైతన్యాలను ఇంటర్మీడియట్ కి చేరిస్తే భవిష్యత్ అంతా కూడా మారిపోతుంది అని చెప్పి ఆశపడుతున్నారు తల్లిదండ్రులు తిన్నా తినకపోయినా రూపాయి రూపాయి కూడబెట్టి కాన్వెంట్ కి పంపితే చాలా బతుకుతున్నాడు విద్యాశాఖలో ఉన్న అధికారులకు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను మీరు తలుచుకుంటే మీరు నిజాయితీగా పనిచేస్తే ఈ అవినీతి విద్యా సంస్థలు భూస్థాపితం అవుతాయి మీరొక్కరు డబ్బుకు లొంగిపోతే వేల మంది విద్యార్థుల జీవితాలు నాశనం అవుతాయి